అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. నిన్న నేను SriVarshini అట్లనే అఘోరి అలియాస్ అల్లూరి శ్రీనివాస్ అంట అతని పూర్తి పేరు, ఇలా గురించి ఒక వీడియో మాట్లాడితే అది జనాలకు అర్థం కాలేదా లేకపోతే నేను అర్థమయ్యేటట్టు చెప్పలేదా, ఎక్కడ మిస్ అయిందో నాకు అర్థం కాలే. కానీ మిక్స్డ్ మిక్స్డ్ కామెంట్స్ ఉన్నాయి, ఫిఫ్టీ ఫిఫ్టీ. సగం మంది నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు, సగం మంది నన్ను నువ్వు తప్పుగా మాట్లాడుతాను అని చెప్పి అంటూ ఉన్నారు. అంటే నిజాలను మాట్లాడితే అది తప్పులైపోతాయా? నేను నేను మాట్లాడిన దాంట్లో అబద్ధం ఏం లేదు కదా, ఎక్కడ కూడా అన్నీ నిజాలే ఉన్నాయి కదా. ఇప్పుడు SriVarshini ని అఘోరి తీసుకెళ్ళింది, SriVarshini ని ఆగం చేస్తుంది అని చెప్పి చాలామంది పడే వేదన, తపన, వాళ్ళ తల్లిదండ్రులతో సహా. నేనేం చెప్పినా SriVarshini కి ఎలాంటి హాని లేదు, ఆ అమ్మాయి ఒక సేఫ్ హ్యాండ్స్లోనే ఉన్నది. ఎందుకంటే తను వెళ్ళింది ఒక మగాడితో కాదు, ఒక ట్రాన్స్జెండర్తో కాబట్టి వేరే ఏ రకమైన ఇబ్బందులు ఆ అమ్మాయికి రాకపోవచ్చు. అతి తొందరలోనే ఆ అమ్మాయి చేసిన అంటే ఆ అమ్మాయి డిసిషన్ రాంగ్ అని తనకు తానే రియలైజ్ అయ్యి ఒక రెండు సంవత్సరాల లోపల తిరిగి వస్తుంది. ఈ లోపల ఆగమాగమయ్యి అడివడివి చేసి మొత్తం సోషల్ మీడియాలో అదే పెద్ద న్యూసెన్స్, పెద్ద న్యూస్ అన్న లెవెల్లో ఫోజులు కొట్టకండి అని నేను చెప్పిన. దానికి ఆ తల్లిదండ్రుల స్థానంలో నువ్వుంటే నీ ఇంట్లో ఆడపిల్ల అలా వెళ్తే నువ్వేం చేస్తావు అని చెప్పి అడుగుతా ఉన్నారు. కాదబ్బా, ఇప్పుడు వర్షిని చిన్నపిల్ల కాదు, ముక్కు పచ్చలారని అమ్మాయి కాదు, తనకు పూర్తి స్పృహ ఉన్నది, తనకు అన్నీ తెలుసు. మీకంటే నాకంటే తనకు ధైర్య సాహసాలు చాలా ఎక్కువ. ఒక్క స్పీచ్ చూస్తే అర్థమైపోతుంది. అక్కడ అంతమంది ఎక్కడో కాళికాదేవి, నిజంగా కాళికాదేవి బొమ్మను చూస్తేనే మనకు పేరింటేనే, అలాంటి గుడిలోకి పోయి అక్కడ పాతబడిన బాబాలు, స్వామీజీలు, పెద్ద పెద్ద గడ్డాలు, మీసాలు, అంతా హిందీ వాళ్ళు ఉన్నారాడ. ఆడికి పోయి ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటుందంటే తనకు ఎంత గట్స్ ఉండాలో ఒకసారి ఆలోచన చేయండి మీరు. సో ఈ అమ్మాయి పూర్తి స్పృహతోటే పోయింది. ఆ అమ్మాయికి ఒక పాష్ లైఫ్ కావాలి, పబ్లిసిటీ కావాలి. దానికోసం ఆ అమ్మాయి చేయాల్సిన ప్రయత్నాలన్నీ గతంలోనే చేసింది. కొన్ని రీల్స్ కూడా అమ్మాయి ఛానల్లో నేను చూసిన, షూట్కి వెళ్తాం ఈరోజు, ఇంటర్వ్యూకి వెళ్తాం ఈరోజు, సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఫాలో చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి ఆ అమ్మాయి రీల్స్లో చాలా మాట్లాడింది. ఇప్పుడు ఆ అమ్మాయి అడగకుండానే బోల్డ్ అంతమంది సబ్స్క్రైబ్ చేస్తారు, బోల్డ్ అన్ని వ్యూస్ వస్తాయి. మీరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా అమ్మాయి సెలబ్రిటీ ఇప్పుడు. గుడ్ ఆర్ బ్యాడ్, బ్యాడే, గుడ్ అయితే కాదు, కానీ తన దృష్టిలో తను సెలబ్రిటీ, జనాల దృష్టిలో కూడా సెలబ్రిటీ. సెలబ్రిటీ అంటే ఏంది? జనాలు అధికంగా అన్వేషించే వాళ్ళని సెలబ్రిటీస్ అంటారు, అంతేనా? ఇప్పుడు అందరూ అదే దారిలో ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళ వీడియోలు చేసి వ్యూస్ పెంచుకోవడం తప్పితే ఏముంది ఇప్పుడు ప్రస్తుతం? ఏం లేదు అంత మించి. ఇక తర్వాత చాలామంది ఇంకా మాట్లాడే మాటలు, సమాజంలో వాళ్ళ పరువు ఏం కావాలా, తల్లిదండ్రుల బాధ నీకేం తెలుసు, వాళ్ళని వెటకారంగా వ్యంగ్యంగా మాట్లాడతావా, నీ కుటుంబం లేదా, ఏంటి సమాజం అంటే ఏంటి అసలు, ఏంటి పరువు ప్రతిష్టలు అంటే ఏంది అంటే? ఇప్పుడు ఒకవేళ అఘోరితో కాకుండా ఆ అమ్మాయి ఒక అబ్బాయితో వెళ్తే ఆ కుటుంబం యాక్సెప్ట్ చేసేదా? అట్లా చేసేది ఉంటే నల్లగొండల ప్రణయ్ అనే అబ్బాయి ఎందు ఎందుకు చనిపోయిండు అసలు? అదే నల్లగొండల బంటి అనే అబ్బాయి ఎట్లా చనిపోయిండు? తర్వాత దేశం మీద ఎక్కడో చోట మర్డర్లు ఎందుకు జరుగుతున్నాయి? లవ్వే కదా వాళ్ళది. అంటే ఈ ఈ సో కాల్డ్ మెసేజెస్, ఈ సో కాల్డ్ పీపుల్ పరువు ప్రతిష్ట గౌరవ మర్యాద అని అరిసే ఈ భాగమే మర్డర్ చేసేలాగా ప్రేరేపిస్తుంది. ఫ్యాక్ట్ ఇది. మారుతిరావు ఊరికే చంపలే, చుట్టుపక్కల వాళ్ళ ప్రెషర్ తట్టుకోలేక వేసేసిన పోతుంది. వేయడం వల్ల ఇప్పుడు చాలామంది మళ్ళీ మారుతిరావుని సపోర్ట్ చేసారు. మళ్ళీ వేసిన తర్వాత కూడా ఏమని కూతురు అట్లా వేస్తే ఎవరన్నా ఊరుకుంటారా, చంపేస్తారని చెప్పి. చంపేస్తే పరువు పోలేదా? చంపేస్తే శిక్ష పడదా? చంపేస్తే నువ్వు రాక్షసుడు అవ్వవా, హీరో అవుతావు, విలన్ అవుతావు కదా నువ్వు. అట్లనే ఇప్పుడు ఈ అమ్మాయి వెళ్ళిపోయిందంటే, ఒకవేళ ఈ అమ్మాయికి వీళ్ళే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళే పెళ్లి చేసారు అనుకుందాం. ఇంకొక ఇంకో కామెంట్ ఏందండి, ఆ అమ్మాయి తిరిగి వస్తుంది కదా, రెండు సంవత్సరాల తర్వాత వస్తుంది నువ్వే అంటున్నావు కదా, వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు, తన జీవితం తన భవిష్యత్తు మొత్తం ఆగమైనట్టే కదా అంటారు. ఎందుకు ఆగమైనట్టయ్యా? ఏ తల్లిదండ్రులు ఒక పెళ్లి చేస్తే అది చెడిపోతే ఇంకో పెళ్లి చేసుకొని బతకట్లేదా? మొగడు చచ్చిపోతే రెండో పెళ్లి చేసుకోవట్లేదు ఏ ఆడది? లేకపోతే మగడు వదిలిపెడితే డివోర్స్ ఇచ్చేసి వేరేటితో కంటిన్యూ అవ్వట్లేదు ఏ ఆడది? అంటే ఎక్కడున్నారా మీరంతా, నాకు అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు అఘోరిని వదిలిపెట్టి వర్షిని వస్తే వర్షిని ఎవరు చేసుకోరు అనుకుంటారా మీరు? హండ్రెడ్ పర్సెంట్ నేను రాసిస్తా, వర్షిని వంద శాతం లవ్ మ్యారేజ్ చేసుకుంటుంది వచ్చిన తర్వాత. మీరు చూడండి, చాలా బెటర్ అబ్బాయిని, డబ్బులు సంపాదించే అబ్బాయిని, మంచిగా అందంగా ఉన్న అబ్బాయినే తను చేసుకుంటుంది చూడండి మీరు. తనకు అన్ని ఆలోచనలు ఉన్నాయి, తనకు అన్నీ తెలుసు. అఘోరి దగ్గర ప్రస్తుతం మంచి పాష్ లైఫ్ ఉన్నది, డబ్బులు ఉన్నాయి, లగ్జరీగా కార్లు, మేడ్లు, బంగారం, నచ్చిన ట్రిప్పులు. ఆ అమ్మాయి దేశం అంతా తిరిగి రావాలనుకున్నది, తనకు ఉంది కదా లైఫ్ అంబిషను, తన దేశం అంతా తిరిగి రావాలనుకున్నది. తిరగాలంటే ఎన్ని డబ్బులు కావాలి? అదే అఘోరితో పోతే ఫ్రీ ఫ్రీ ఫుడ్ ఫ్రీ, తిరగడం ఫ్రీ, ట్రావెల్ ఫ్రీ, అన్నీ ఫ్రీ.
ఊరికే పోయేదాన్ని పెళ్ళి అని చెప్పి మీరే మూ అసలు నిజంగా మీడియా అబ్బబ్బబ్బబ్బబ్బ చెడగొట్టింది మీడియానయ్యా. పోయిందని పోనీయకుండా దాన్ని మీడియా పట్టుకొచ్చి వాళ్ళ ప్రేమ అని అది ఏడవా వీడేడవా వాడేడవా వీడేడవా ఎమోషన్స్ పెంచా తల్లిదండ్రులు ఏడవా దాన్ని పెద్దగా చేసి అలా నిజంగానే పెళ్లి చేసే స్థాయికి తీసుకుపోయారు. వాళ్ళు ఏమంటారు ఇప్పుడు, ఈ మీరు ఇలాంటివి అన్నీ అన్నారు కాబట్టి పెళ్లి చేసుకుందని చెప్పి మీరు మా మీద పుకార్లు పుట్టించారు కాబట్టి వాటిని నిజం చేయడం కోసం మీ అందరి నోళ్ళు మూపియడం కోసం మేము పెళ్లి చేసుకున్నాం అని చెప్పి మాట్లాడుతున్నాం. సరే చేసుకుంది, చేసుకుంటే ఎంతకాలం ఉంటారు? సరైన మగాడితోటే ఒక ఆడది జీవితకాలం ఉండలేకపోతుంది. అటు ఇటు కాని మొగోడు, మొగోడు కూడా కదా, అటు ఇటు కాని మనిషి, ఆ మనిషితోటి ఈ అమ్మాయి ఎంతకాలం ట్రావెల్ అవుతుంది అనుకుంటారు? ఎక్కువ కాలం ఉండదు. ఒక్కటి రెండు సంవత్సరాలలోనే వర్షిని తిరిగి వస్తుంది. ఏ ఇప్పుడు అమృత ప్రణయ్ చనిపోయిన తర్వాత మూవ్ ఆన్ అవ్వట్లేదు లైఫ్లో. ఒక కొడుకు పుట్టిండు, భర్త చచ్చిపోయిండు, ఆ అమ్మాయి చచ్చిపోయిందా? లేదు కదా. ఆ అమ్మాయి ఇంకో మూవ్ ఆన్ అవుతుంది. అది ఎంతమంది తెలుసో లేదో నాకు తెలియదు. కొంతమంది ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కూడా చెప్పారు, గోవాలో ఒక పలానా సో అండ్ సో పర్సన్ తోటి చూసిన తను మూవ్ ఆన్ అవుతుంది, నాకు కూడా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఎంతకాలం ఇట్లా సింగిల్గా వీడియోలాగా బతికిద్ది, తనకు కూడా ఒక లైఫ్ ఉంటుంది కదా, సో తన దారించుకుంది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను కొంతమంది అన్నారు, చూసిన నేను. ఇట్లా ఈ అమ్మాయి అఘోరి ఒకవేళ వదిలేస్తే వస్తుంది, ఇంకో పెళ్ళి చేసుకుంటే తప్పేంది? తను నేనేమంటున్నా, తనని బలవంతంగా తీసుకెళ్ళి తనని కాళ్ళు చేతులు కట్టేస్తే, తనని హింసకు గురి చేస్తే తప్పు అఘోరిది హండ్రెడ్ పర్సెంట్. అసలు నన్ను అడిగితే అఘోరి అమాయకుడేమో అని నాకు అనిపిస్తుంది అబ్బా గట్టిగా చెప్తే. ఈ విషయాలు ఎర్రిపప్పు అవ్వబోయేది అఘోరినే గట్టిగా మాట్లాడితే. మనం అఘోరి విలన్ అంటాను, వర్షిని మీద జాలి చూపిస్తాను, కానీ కాదు, అఘోరి అమాయకుడు, వర్షిని చాలా బ్రిలియంట్ గర్ల్. తనకు కావాల్సింది తనకు రావాల్సింది ఈజీగా తెచ్చేసుకుంది. ఇప్పుడు తను కోరుకున్న ప్రదేశానికి వెళ్తుంది, హిమాలయాలకు వెళ్తుంది, ఊటీకి వెళ్తుంది, సిమ్లాకి వెళ్తుంది. మా సైడ్ ఎడుకో పోదాం అంటాడు, ఊకే లడక సడక ఏదో మరి కాశ్మీర్లో ఉంటుంది కదా, దాన్ని ఏదో అంటారు, మంచు ప్రదేశం, అక్కడికి వెళ్తుంది. ఎక్కడికైనా వెళ్తూనే ఉంటుంది, తను ఎవ్వడు ఆపలేడు. ఇక ఫ్రీ కాస్ట్ జీరో, ఫండ్స్ వస్తాయి అడిగి డబ్బులు వస్తాయి, వాడు పోతూ ఉంటాడు. ఆ డబ్బులు దొబ్బేస్తాడు కదా వాడు చెడ్డోడు కదా అంటే ఇట్లా కూడా ఉన్నారు కదా. ఇప్పుడు అఘోరి నువ్వు ఇట్లా ఫేక్గా, నువ్వు ఫేక్ ఏం కాదు, అవతలోడు కావాలనే ఇస్తూ ఉన్నాడు. నమ్మేటోడు ఎంతకాలం ఉన్నా నమ్ముతాడు. ఈ ప్రపంచం భూమి మీద గొర్రెలు ఉన్నంత కాలం కసాయోడు నరుకుతూనే ఉంటాడు, అంతేగా, చేసేది ఏం లేదు. ఇప్పుడు ఒక పాస్టర్ ఉన్నాడు, ఆ పాస్టరు ఇట్లా నిలబడి ఆ గుంపుల పలాని రమేషు తెల్ల చొక్కా వేసుకున్నావు ఎక్కడున్నావు రా రమేషు అనగానే, ఆ అయ్యా అయ్యా ఉన్నాయ్యా, నన్ను ఎట్ట గుర్తుపెట్టినాయ్యా, నీ ముఖం చూస్తే తెలిసిపోతుంది లేరు నువ్వు రమేష్ అని. ఏంట్రా ఏంటి కిడ్నీలు నొత్తనాయా, కడుపులు నొత్తందా, లేకపోతే కాళ్ళు నొత్తందా, ఏం నొత్తందా అంటే మూడు నొత్తనాయ్యా, ఇట్రా బుష్ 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 ఓ బుష్ నడు ఉరుకు అనగానే వాడు ఉరుకుతూనే ఉంటాడు. అది ఫేక్ అని తెలియదా? అట్లని చెప్పి పాస్టర్ల దగ్గరికి పోవడం ఆపేస్తారా? ఓ బిస్మిల్లా అక్బరిల్లల్లా ఉల్లల్లా ఉస్మిల్లా అంటూ తాయెత్తులు తీసి కడతారు. తాయెత్తులు కడితే వాడు రోగాలు నయమైపోతాయా? వాడు ఒంట్లో ఉన్న దయ్యాలు పోతాయా? అసలు దయ్యాలు ఉన్నాయా? ఆ వచ్చిన దయ్యాలు పోతాయా? వాని దరిద్రం పోతుందా తాయెత్తు కడితే? తాయెత్తు మంత్రాలు చేస్తే వన్ వాడి లోపల ఉన్న మొత్తం అన్నీ పోతాయి, ఇక ఇంట్లో సమస్యలు అన్నీ పోతాయా? అవి తెలుసు కదా. అయినా నమ్ముతారే మరి జనాలు. చర్చిలకు పోవడం ఆపేత్తల్లా, మసీదులకు పోవడం ఆపేత్తల్లా? అట్లనే ఇలాంటి బాబాలు దొంగ బాబాలు కూడా నమ్మే జనాలు ఉన్నంత వరకు వాళ్ళు పుట్టుకొత్తనే ఉంటారు. అర్థమైందా? నమ్మే జనాలు ఉన్నంతకాలం ఇలాంటి బాబాలు, అఘోరాలు, పాస్టర్లు, తర్వాత సాయిబులు వత్తనే ఉంటారు. పొగబెట్టి ఇట్లా అంటే అన్నీ పోతాయి. షాపులో ఉన్న దరిద్రం పోతుందా? దుకాణం దగ్గరికి ఇట్లా పొగ పట్టుకొని ఇట్లా వచ్చి ఇట్లా కథం, ఇక లాభాలు వస్తాయా? ఎక్కడున్నావురా బాబు? నిజాలను యాక్సెప్ట్ చేసి సావండి. ఈ అమ్మాయికి అన్నీ తెలిసే పోతుంది, ఆ అఘోరిగాడు కూడా ఆడి గురించి అందరికీ అన్నీ తెలిసే డబ్బులు ఇస్తారు. నమ్మేటోళ్ళు నమ్ముతారు అంతే, దాన్ని మనం చేసేది ఏం లేదు. నువ్వెన్ని చెప్పినా చెవిటోడు ముందు శంఖం ఊదినట్టే ఉంటుంది వ్యవహారం. పాస్టర్ల మీద ఎన్ని వీడియోలు వస్తలేవు, ఆగుతుంది ఏమన్నా ఎక్కడన్నా? అన్నీ మూడు మతాలను అంటాను నేను, మూడు ఉంటే మూడు, నాలుగు ఉంటే నాలుగు, అందరూ అన్నిట్లలో కొంత నిజం ఉంటే నైంటీ పర్సెంట్ కల్పనలే ఉన్నాయి, అవి కూడా అభూత కల్పనలు. దీన్ని అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని కూల్గా ఆ వర్షన్ వెళ్ళింది, వన్ ఇయర్ టూ ఇయర్లో వస్తుంది. వచ్చినాక తనకు నచ్చి ఎందుకు లేరబ్బా, ఎందుకు ఏ సెలబ్రిటీలు కావట్లేరు రెండు రెండు పెళ్ళిళ్ళు అందులో దాంతో పోలితే ఇదంతా అసలు ఈ అమ్మాయి ఇంకా ఎవరు ఒక ట్రాన్స్ తోటి పోయింది కాబట్టి అసలు ఆ ఫరక్ కూడా పడదు గట్టిగా మాట్లాడితే. అమ్మాయి పెళ్ళి నేను పిల్లలు కంటా అంటుందట. తెలియక ఇప్పుడు పిల్లలు కంట అంటుందంటే ఆ అమ్మాయికి లోపల చూడు, ఆ అమ్మాయికి ఉంది అంతే కదా, దాన్ని ఎవ్వడు చేసేది ఏమి ఉండదు ఈడ.
ఆ అమ్మాయికి ఏ ఆలోచన లేకపోతే ఎట్లొస్తాయి ఆ మాటలు? పిచ్చి అయితే కాదు కదా అమ్మాయిది, ఎర్రైతే కాదు కదా. తను ఒక పాష్ లైఫ్ చూడాలని కూడా చూస్తుంది, పిల్లలు కావాలని కూడా కనెత్తుంది, అంతే ఇక చేసేది ఏం లేదు. అట్లా కానీ వాళ్ళు భూ భూమి మీద లేరా? నేనేమంటాను, ఫ్యాక్ట్ నిజాలు మాట్లాడుతాను, గుడ్డా బేడా అది కాదు, ఉన్న నిజాలు చెప్తాను. నన్ను ఏదో బినామీవా నువ్వు, అఘోరికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు కూడా కామెంట్. నేను అఘోరికి బినామీని, నిజమే నిజమేరా, నిజమే నిజమే, నేను అఘోరికి బినామీనే. ఓకేనా? Thank you, జై హింద్.